జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడుల్లో మృతి చెందిన యాత్రికుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ కొయ్యలగూడెం మండల జనసేన పార్టీ మండల అధ్యక్షులు తోట రవి ఆధ్వర్యంలో పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు శాంతి ర్యాలీ నిర్వహణలో భాగంగా ఉగ్రదాడులను ఖండిస్తూ కొయ్యలగూడెం పట్టణంలో నిరసన ర్యాలీ ప్రదర్శన చేస్తూ మానవహారం చేపట్టారు. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ డీసీసీబీ చైర్మన్ జనసేన నాయకులు కరాటం రాంబాబు జనసేన శ్రేణులతో కలిసి ఉగ్రదాడుల్లో వీరమరణం పొందిన టూరిస్టుల ఆత్మ శాంతించాలని కోరుతూ 2 నిమిషాలు మౌనం పాటించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా తోట రవి మాట్లాడుతూ ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై కాల్పులు జరపడం హేయమైన చర్యని ఖండించారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పోషిస్తూ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే భారతదేశ పౌరులంతా ఏకమై సైనికుల్లా పనిచేసి ఉగ్రవాదులను మట్టి కరిపిస్తామని హెచ్చరించారు. ఈ దాడులకు పాల్పడిన వారిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకుంటున్న చర్యలకు జనసేన పార్టీ తరపున మద్దతు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గొలిశెట్టి వాసు, జనసేన నాయకులు చోడిపిండి సుబ్రహ్మణ్యం, ఎస్ఆర్ఆర్ నరసింహరాజు, నక్కా బాబీ, మన్నిడి సాయిబాబా, మేడిన కన్నయ్య, సంకు మధు, చెప్పుల మధు, నారా కేశవ, చుక్కల శోభన్ బాబు, ప్రగడ రమేష్, గేలం భాస్కర్, చవ్వా రాము, కూటమి పార్టీల శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు, అలాగే మా చిర్రి బాలరాజు గారు ఆదేశాల మేరకు కాశ్మీర్లో జరిగినటువంటి టూరిజంకి వెళ్ళిన అటువంటి హిందువుల్ని మీరు హిందువులా ముస్లింలా అని అడిగి మరీ చంపటం ఇది చాలా దురదృష్టం. ప్రతి హిందువుకి ఈ విషయం మీద చాలా ఇదిగా స్పందించాలని, అలాగే ఈ టెర్రరిజం అన్న వాళ్ళని పబ్లిక్గా నడి రోడ్డు మీద సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో నడి రోడ్డు మీద వీళ్ళని పబ్లిక్ చూసే విధంగా మిలిటరీ దళాలు కాల్చి చంపాలని మా జనసేన మండలం తరపున మేము కోరుకుంటున్నాం. ఇది ప్రతి ఒక్కళ్ళు దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి హిందూ అన్న వ్యక్తి దీన్ని స్పందించాలని కోరుకుంటూ కొయ్యలగూడెం మండలం తరపున జై జనసేన, జై హింద్, జై.
భారత్ మాతా కీ కాశ్మీర్ లోయలో పహల్గామ్ అనే గ్రామంలో జరిగిన ఈ దుశ్చర్య, ఉగ్రవాదుల దుశ్చర్య చాలా హేయమనేది. దీని మీద జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు కొయ్యలగూడెంలో నిరసన కార్యక్రమం తెలియజేశాం. మానవహారం చేసి ఇది మానవీయ కోణంలో ప్రశాంతంగా కాశ్మీర్ పరిస్థితులు ప్రశాంతంగా ఉన్న పర్యాటక ప్రాంతం అభివృద్ధి అవుతుందనే తరుణంలో కుట్ర కోణంలో కావాలని చేసిన ఈ దుర్ఘటన మేము కొన్ని పత్రికాముఖంగా మీడియా ముఖంగా చూసిన దాంట్లో మన దాయాది దేశం పాకిస్తాన్ నుంచి వచ్చిన ఈ ఉగ్రవాదులు ఈ రకంగా చేయటం, బట్టల వ్యవస్థను చేసి అక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళు ఏ మతానికి చెందినవారు దేనికి చెందినవారని చూసి మరీ చంపటం చాలా దారుణం. ఒకే కులం ఒకే మతం కింద మనం ముందుకు వెళ్తున్నాం మన భారతదేశంలో. సనాతన ధర్మం ప్రకారం ఎలాంటి ప్రతి కులం అన్నదమ్ముల్లాగా ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైనా అన్నదమ్ముల్లో కలిసిమెలిసి ఉన్న భావజాలాన్ని వీళ్ళ విడగొట్టే విధంగా కాశ్మీర్లో విఘాతం కలిగించి అది దేశం మొత్తం ప్రభావితం అయ్యేలా చేస్తున్న ఈ కుట్రల్ని ఖండిస్తూ.
నా పేరు చోడిపిండి సుబ్రహ్మణ్యం, జనసేన జోనల్ కమిటీ మెంబర్ని. పాకిస్తాన్లో జరిగినటువంటి అరాచకవాదం ఎప్పటికీ ఈ భారతదేశాన్ని అతాకుతలం చేయాలనే దుశ్చర్యతో మొన్న జరిగినటువంటి కార్యక్రమంలో ప్రపంచమంతా చూసింది. ప్రపంచమంతా ముక్తకంఠంతో ఈ విషయాన్ని ఖండించడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రపంచ దేశాలు కూడా, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు, ప్రపంచ దేశాలు కూడా ఆయన సపోర్ట్ చేసి ఈ నియంతల్ని నిర్మానుష్యంగా నడి రోడ్డు మీద కాల్చి చంపాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.